మేము హెబ్రోన్లో ఉన్నప్పుడు ఒకసారి సీతాఫల్ మండి ప్రాంతానికి సువార్తకు వెళ్ళాం. మేము విన్న విషయం ఏంటంటే మా సీనియర్స్ ఎవరు కూడా ఆ ప్రాంతాలకు సువార్తకు వెళ్ళలేదని. కారణం ఏంటంటే భయంకరమైనటువంటి హిందూ భావజాలం కలిగిన వ్యక్తులు అక్కడ ఉన్నారు, చాలా నష్టం కలుగ చేస్తారు, అందువలన ఆ ప్రాంతాలకు వెళ్ళలేదని విన్నాం. మేము అసలే యవనస్తులు కదా, ఉడుకు రక్తంలో ఉన్నాం, ఎందుకు వెళ్ళకూడదు, వెళ్ళాల్సిందే మనం. చాలా కాలం ప్రార్థన చేశాం. మొదటి దినం వెళ్ళాము, కాస్త బెరుకు నింది లోపల, కానీ మేకపోతు గాంభీర్యంతోనే వెళ్ళాము. ఏమి జరగలేదు. ఇంకా కాస్త ధైర్యం వచ్చింది. 4 రోజులైంది, 5 రోజులైంది. చివరి రోజు ఇంకా ఒక్కరోజు చేస్తే మా క్యాంపెయిన్ ముగించబడుతుంది. ఒకడెవడో మా వెనకాలే టూ వీలర్ వేసుకొని ఒకటే హారన్ కొడతా తిరుగుతూ ఉన్నాడు. మాకు తెలీదు ఎందుకు అని. మేము కూడా ఏం చేసామంటే అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఒక ఆఫీస్ ఒకటి ఉంది, మాకు తెలియదు అది వాళ్ళ ఆఫీస్ అని. కరెక్ట్గా అక్కడే స్టాప్ వేసాం. మా సహోదరుడు పాట పాడుతున్నాడు, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవ, ఒకటి పరలోకం మరొకటి నరకం అని పాడుతూ ఉంటే ఒకడు వచ్చి మైక్ పట్టుకున్నాడు. పరలోకమారా నరకమారా ఎక్కడున్నాయిరా అని అన్నాడో లేదో ఒక 40 మంది మమ్మల్ని చుట్టేశారు. మా పుస్తకాలన్నీ లాక్కున్నారు, కుప్ప వేశారు, బైబిళ్ళు పుస్తకాలన్నీ కాల్చేశారు. మా లీడర్ ఎంత గొప్పోడంటే పాముల వలె వివేకులు, పావురం వలె నిష్కపటులై ఉండాలి కదా. మేమంతా దెబ్బలు తింటున్నాము, మా నాయకుడు ఎక్కడున్నాడా అని చూస్తే 1 కిలోమీటర్ దూరంలో హార్మోని ముందుకేసుకొని మీరెవరో నాకు తెలియదు అన్నట్టు పోతానే ఉన్నాడు ఆయన కాముగా. చాలా తెలివైనవాడు, బాగా పరిస్థితులు గుర్తుపడతాడు. సరే వాళ్ళు కొడతా ఉన్నారు, మేము ఇంకా అలాగనే వస్తూ ఉన్నాం. మావాడి దగ్గర ఒకటి దగ్గర కంజర్ ఉంది, ఫైబర్ కంజర్ ఒకటి ఉంది. వాడు ఆ కంజరు లాక్కొని దాన్ని ఇట్లా ఇరగ్గొట్టడానికి ప్రయత్నం చేశాడు. వాడికి బలం చాలలేదు. ఆ కంజరిని వెనకలికి విసిరేశాడు. విసిరేస్తే వీడు కంజర తెచ్చుకోవడానికి పోయాడు. ఎవరు? మావాడు. ఇక చూడండి వాడిని కొట్టారు, నెల రోజులు లేవలే. నేను ఎందుకు ఇదంతా మీకు చెప్పాల్సి వచ్చిందంటే ధైర్యం మాత్రమే కాదు, జ్ఞానం కూడా ఉండాలి కదా.
ఏమి నీకు ఆ కంజరపోతే వచ్చినటువంటి నష్టమేంది? అంత పెద్ద పెద్ద బైబిళ్ళు, విలువైన పుస్తకాలు కాలిపోయినప్పుడు అనవసరంగా వెళ్ళి దెబ్బలు తిన్నాడు. కొన్నిసార్లు మళ్ళీ సాక్ష్యం చెప్తారు, దేవుని కొరకు నేను ఎన్ని దెబ్బలు తిన్నా అంటే, అజ్ఞానంతో దీన్ని దెబ్బలు తిన్నానంటే కాదు. సో అపోస్తుడైనటువంటి పౌలు ఆ సమాజ మందిరంలో నీకు పోకపోవటానికి కారణం ఏంటి అంటే దైవికమైనటువంటి జ్ఞానం. ఎప్పుడు వెళ్ళాలో ఎప్పుడు వెళ్ళకూడదు, ఏ పరిస్థితుల్లో వెళ్ళాలో ఏ పరిస్థితుల్లో వెళ్ళకూడదో పరిశుద్ధాత్మ చేత బోధించబడిన వ్యక్తి.